హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. ఎన్నిసార్లు తిన్నా, ఎన్ని రకాలుగా తిన్నా బోర్ కొట్టని రెసిపీ ఏదైనా ఉందంటే అది chicken biryani అని చెప్పొచ్చండి. అందులో ఒక టైప్ chicken 65 biryani చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, సో that మీకు ప్రాసెస్ ఏంటో అర్థమవుతుంది. దానికన్నా ముందు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి, సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న చికెన్ 1 కేజీ వరకు తీసుకున్నానండి. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పానండి, చికెన్ బిర్యానీకి ఎప్పుడైనా థై పీస్లు అయితే బాగుంటాయని చెప్పేసి. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్లో 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, half teaspoon chaat masala, half teaspoon మిరియాల పొడి, అలానే 1 టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. మీకు టైం కనుక ఉన్నట్లయితే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పీస్ అనేది ఇంకా బాగా మ్యారినేట్ అయ్యి ఫ్రై చేసుకున్న తర్వాత సాఫ్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి. మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఫుల్ ఎగ్, 1 కేజీ చికెన్కి ఒక ఎగ్ పట్టేస్తుందండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలానే 2 టీ స్పూన్ల వరకు మైదా కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కోట్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ను నెమ్మదిగా 1 by 1 piece add చేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా పీస్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పీసులను ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదండి, ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ చికెన్ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే పీస్ పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల కుక్ అవ్వదండి. చూసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో స్లైసెస్లా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఒక 4 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఏ మాత్రం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనం బయటకు వచ్చిన తర్వాత ఆ వేడికి ఇంకొంచెం కలర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు కడాయిలో ఉన్న ఆయిల్ కొద్దిగా సెపరేట్ చేసేసి మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో స్లైసెస్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పొడి, అలానే జీలకర్ర పొడి, కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో ఒక సగం ఆనియన్స్ వరకు వేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గిలక్కొట్టుకున్న పెరుగును ఒక 200 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోండి.
స్టవ్ ఆన్లో ఉంటుండగా పెరుగు వేసుకున్నట్లయితే విరిగిపోతుందండి, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఈ విధంగా పెరుగు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసి పెరుగు నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాని చికెన్ పీసెస్కి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఈ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాగా మరుగుతున్న వాటర్లో వీడియోలో చూపిస్తున్న హోల్ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అలానే ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేయడం వలన రైస్కి అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ మసాలా మొత్తం వాటర్లోకి బాగా ఇంకిపోయిన తర్వాత మసాలాలన్నీ తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా లెమన్ స్క్వీజ్ చేసుకోవడం వలన రైస్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా ఉంటుందండి. ఇక్కడ రైస్ అనేది 80% వరకు కుక్ అయిపోవాలండి. ఆల్రెడీ చికెన్ మనకి కంప్లీట్గా కుక్ అయిపోయింది కాబట్టి రైస్ అనేది 80 to 90% cook అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్లో హాఫ్ క్వాంటిటీ రైస్ ఒక లేయర్లో వేసుకొని ఫ్రై చేసుకున్న చికెన్ని కూడా ఒక లేయర్లో ఈ విధంగా పరుచుకోండి. ఇప్పుడు రిమైనింగ్ రైస్ని కూడా పైన వేరొక లేయర్లో వేసుకొని మిగిలిన చికెన్ని కూడా పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా సాఫ్రన్ వాటర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని రిమైనింగ్ చికెన్ కూడా యాడ్ చేసుకుని పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా తరుగు కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. చికెన్లో మిగిలిన గ్రేవీని పైనుంచి ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేసుకొని మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని 15 నిమిషాల పాటు కుక్ చేసుకున్నట్లయితే రైస్ అనేది చక్కగా కుక్ అయిపోయి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడుతుందండి. తర్వాత వెంటనే మూత తీసేయకుండా ఇంకో 10 to 15 minutes పాటు అలానే రెస్ట్ ఇచ్చి అప్పుడు మూత తీసుకున్నట్లయితే చూసారు కదండి, రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. biryani అయితే చాలా అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.